ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో మహాలయ అమావాస్య సందర్భంగా అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఓల్డ్ బోయిన్పల్లి ప్రాంత ప్రజలకు ఆర్యవైశ్య సంఘం అన్నదాన సేవలు అందిస్తూనే ఉన్నారు. ఈ ఆర్యవైశ్య సంఘం ఓల్డ్ బోయిన్పల్లి సభ్యుల ఆధ్వర్యంలో సెప్టెంబర్ నెల మహాలయ అమావాస్య అన్నదాన ప్రసాద వితరణ కార్యక్రమాన్ని హస్మత్పేట్ చౌరస్తా వద్ద ఘనంగా నిర్వహించారు. ఈ ప్రసాద కార్యక్రమానికి దాతలు ఓల్డ్ బోయిన్పల్లి 119వ డివిజన్ కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ మరియు ఓజల ప్రకాష్ ఆర్యవైశ్య సభ్యుల విరాళాలతో కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఓల్డ్ బోయిన్పల్లి 119వ డివిజన్ కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ తనయుడు ముద్దం మల్లికార్జున్ యాదవ్, బుల్లెట్ రవి హాజరై అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు, ప్రాజెక్టు చైర్మన్ సకిల బాలేశం మరియు ఆర్యవైశ్య సభ్యులు వచ్చిన అతిథులకు శాలువాలతో సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో గంధే వెంకటరమణ, గంగిశెట్టి వెంకటేశం, కందూరి నాగిశెట్టి, కోటేశ్వరరావు, నిజాంపురం రాము, మహంకాళి వీరేశం, కైలాస్ రామచంద్రం తదితరులు పాల్గొన్నారు.
సకిలం బాలేశం, నేను ప్రాజెక్ట్ చైర్మన్. నాకు ఈ ఆర్యవైశ్య సంఘం ప్రెసిడెంట్ కన్నా దీని మీద నాకు చాలా ఇంట్రెస్ట్ ఉన్నది. ఇది నెలకోసారి చేస్తున్నది. మాకు చాలా పేదలకు అందరికీ కూడా ఆ ఒక పూట అన్నం చేసినందుకు మాకు చాలా సంతోషంగా ఉన్నది. ఇది 32వ నెల నేను స్టార్ట్ చేసి విజయవంతంగా జరుగుతున్నది. దాతలు చాలా ఇష్టపూర్వకంగా ఫండ్ ఇస్తున్నారు. వాళ్ళందరికీ నా యొక్క పేరు పేరున ధన్యవాదాలు. జై వాసవి, జై జై.
ప్రధాన కార్యదర్శి నిజాంపురం రాము గారికి, అదేవిధంగా కోశాధికారి మహంకాళి వీరేశం గారికి మరియు అందరు సభ్యులకు, అందరు కుల పెద్దలకు పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఒక గొప్ప కార్యక్రమం అమావాస్య అన్నదానాన్ని గత 32 నెలలుగా దిగ్విజయంగా నేను ఎన్నో అన్నదానాలకు వెళ్తూ ఉంటా గెస్ట్, కానీ ఇక్కడ మాత్రం భారీగా సక్సెస్ ఉంది. మినిమం 500 నుంచి 1000 మందికి అన్నదానం చేస్తున్నారు గత 32 సంవత్సరాలు. అంటే దీనికి ఎంత, దాని వెనకాల ఎంత వర్కౌట్ చేయాలి, డోనర్లందరినీ ఒక తాటి మీద తీసుకురావడం, అదేవిధంగా మంచిగా తినే ఆహార పదార్థాలు కూడా వెరైటీ వెరైటీగా ఒక పెళ్లి భోజనం లాగా చాలా చక్కగా ఏర్పాటు చేస్తున్నారు. ఈ కార్యక్రమం దిగ్విజయంగా జరుగుతున్నందుకు దీనికి సహకరించిన పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
అన్ని దానాల కన్నా అన్నదానం మిన్న. అన్నదానం అనేది చాలా ముఖ్యం. అన్నం లేని మనం లేము. అలాంటిది ఒక మంచి హృదయంతో పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమానికి సహకరిస్తున్న డోనర్ అన్న పేరు ప్రకాష్ అన్న, ఈసారి చేసే ప్రకాష్ అన్నకి, మన నరసింహ యాదవ్ అన్న గారికి, అదేవిధంగా అందరూ ఆర్యవైశ్య సంఘం బోయినపల్లి పెద్దలందరికీ కూడా చాలా చాలా సంతోషం ఇట్లాంటి కార్యక్రమం నిర్వహించడం.
వజ్జల ప్రకాష్, ముద్ద నరసింహ యాదవ్.
ఇది మున్ముందు కూడా దిగ్విజయంగా నిర్వహించాలి. ఇంకా వందలు వేలు దాటాలి జనాలు. మీ అందరికీ కూడా వాసవి మాత కరుణా కటాక్షాలు ఆ ఆశీర్వాదాలు ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎన్ని కార్యక్రమాలు ఉన్నా సరే ఈరోజు ఇక్కడ బోయినపల్లి అన్నదాన కార్యక్రమం అమావాస్య అంటే నేను మాత్రం ఖచ్చితంగా అటెండ్ అవుతున్నా. ఈరోజు మన చైర్పర్సన్ కల్వ సుజాత గారు కూడా వచ్చేది ఉండే, కాకపోతే ఏంటంటే 11 o'clock వస్తున్నారు, అప్పుడు కార్యక్రమం స్టార్ట్ కాదు కాబట్టి సరే అని చెప్పినాం మేము. ఆమె ఆల్రెడీ మనకు హామీ ఇచ్చి వస్తా అని చెప్పేసి. సమయం ఏంటంటే అన్నదానం అనేది 12కి స్టార్ట్ అవుతుంది కాబట్టి ఆమె మిస్ అయ్యారు. మరొకసారి ఖచ్చితంగా వస్తాను కూడా ఇప్పుడే నాకు మాట ఇవ్వడం జరిగింది. వచ్చిన భక్తులంటే అన్నదానం స్వీకరించే వాళ్ళు కూడా చాలా సాటిస్ఫైగా ఉన్నారు. అన్న ఎక్కడ పెడతలేరు ఇంత బాగా, మామూలుగా ఏదో పెట్టినామా మొక్కుబడిగా పెడుతున్నారు తప్ప ఇంత మంచిగా ఇన్ని వెరైటీలు ఎక్కడ పెడతలేరు, మాకు మాత్రం చాలా సంతోషం ఉందని చెప్తున్నారు. అలా మన అన్నదానాన్ని స్వీకరించిన వాళ్ళు కూడా చెప్పడం గొప్ప విషయం. ఈ కార్యక్రమం మరింత దిగ్విజయం జరగాలని అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నమస్కారం.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. MLN కన్వెన్షన్లో CCTV పర్యవేక్షణతో పూర్తి భద్రత. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక MLN convention hall. Booking కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.